అసెంబ్లీ రావడమే నాలుగు రోజులు ఐదు రోజులు అసెంబ్లీ సమావేశాలకి రాకుండా నిన్న ఒక్క రోజు అసెంబ్లీ సమావేశం వచ్చిన బాలకృష్ణ గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నామయ్యా మీ తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు జలలు వాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటితే అలాంటి కడుపులు నీలాంటి నీచుడు పుట్టడం సిగ్గు చేట అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఏ రోజు కూడా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండని రోజులు ఎక్కడ కూడా ఉన్నాతనాన్ని తగ్గించకుండా ఆయన గౌరవాన్ని ఆయన ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కూడా గౌరవించినటువంటి రోజులు యావత్ ప్రజానికం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చూసి నీకు ఏం ప్రయోగాలం వచ్చిందో తెలియదు కానీ మాట్లాడితే నెత్తిన విక్కు నెత్తిన కన్నుజోడు ఇలా జోబీలో నువ్వు అసలు అసెంబ్లీకి వెళ్ళినటువంటి రౌడీవా లేక అసెంబ్లీకి వెళ్ళినటువంటి శాసనసభ్యుడివా లేక సినిమాలో నడిచినటువంటి డూప్లికేట్ బాలకృష్ణ అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది మేము ఒకటే అడుగుతున్నాం ఇతను ముందు కూడా గతంలో ఏం మాట్లాడారంటే డబుడి దిబిడి అంట దపిడి ఎంత ఈ దిబిడి ఎంత మాకు తెలియదు కానీ ఈ సినిమా డైలాగులు వద్దాయా బాలకృష్ణ హిందూపురంలో గతంలో కూడా నువ్వు లాస్ట్ టైంలో ఒక మహిళ మీద ఒక బీజీ మహిళ మీద కన్ను లొక్కబోయినట్లు బయటపడినావు తప్ప నీకేం నీకు పెద్ద మెజారిటీ రాలేదు అయినా కూడా నువ్వు శాసనసభ్యుడే మేము నిన్ను గౌరవిస్తాం ఆ రోజు కరోనా టైంలో నీ సినిమా గానీ చిరంజీవి గారి సినిమా కానీ టికెట్లు అమ్ముకోలేకుండా మీరు మీరు తీసుకునే పారిశోధికం ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు సినిమాకి వ్యతిరేకం కాదు జగన్మోహన్ రెడ్డి గారు హీరోలు తీసుకునేటువంటి పారిశోధికం ఇప్పుడు కర్ణాటక తీసుకోండి కేరళ తీసుకోండి మలయాళం తీసుకోండి హీరోలకి ఇచ్చేది ఎంత ఉంటుందో మిగతా ఉండే వాళ్ళకి అందిస్తారని మీరు ఒక హీరో అంటే ఏదో వచ్చేసి కర్తత్వాన్ని తిప్పేస్తే పది మంది అయ్యా ఇదేంది సామ్య ఇదేంది అబా ఇది అక్కడ మేము చూడలేదు అంటే ఒక్క పది మందిని ఇరవై మందిని దరికేస్తే హీరో అయిపోతావా నీవే కాదు సినిమా అండి నీ కింద పనిచేసేటువంటి జూనియర్ ఆర్టిస్టుల వల్లనే సినిమా బతుకుతాయి సినిమా అంటేనే ప్రతి ఒక్కడు కూడా వాడి పాత్ర వాడు పోషిస్తేనే సినిమా బతుకుతాయి కానీ వాళ్ళ రక్తం తాగి వాళ్ళ జీతము వాళ్ళ బత్యాలు కూడా నువ్వు తీసుకొని అని తీసుకుంటావు తప్ప మీకేమీ ఒరిగింది లేదు హీరో సినిమాలు చూడండి కొత్త కొత్త హీరోలు వచ్చారు జూనియర్లు ఎంత వచ్చారు ఎంతో నూరు కోట్లు నూట యాభై కోట్లు కాదే సినిమా చూడండి అతను ఎవరు కూడా తెలియదు అతను కూడా ఎన్నో కోట్ల సినిమాలో రిలీజ్ అయ్యి సంపాదించుకున్నాడు అంటే ఇప్పుడు నీకు అతనికి ఏం తేడా అంటే నువ్వు ఒక నందమూరి రామారావు కొడుకుగా నీకు ఉండే గౌరవం ఉంది అంతేగాని నువ్వు నందమూరి రామారావు కొడుకు కాకుండా నువ్వు సొంతంగా ఒక సినిమా తీ నీ బతికేమీ తెలిసిపోతాయి మాట్లాడితే ఒక మీటింగ్లో పబ్లిక్ మీటింగ్ లో ఇదే శాసనసభ్యుడు అనేవాడు ఏ విధంగా ఉండాలా ఆడదు కనపడితే కడుపైనా చేయాలా ముద్దైనా పెట్టాలా అంటే నీ కుటుంబంలో కూడా అదే చేస్తావా నువ్వు ఆడదు కనపడితే కడుపైనా చేయాలా ముద్దైనా పెట్టాలంట ఇలాంటి నీచుడు నిదృష్టడు ఇలాంటి ఈ హిందూపురం ఎమ్మెల్యేగా వెళ్ళిపోయాడు ఆ ప్రజలందరూ కూడా వినదిస్తాడా మీరు కూడా ఆలోచన చేయాలా ఇలాంటి దరిద్రుని దౌర్భాగ్యుని ఎప్పుడైనా మీరు ఓటేస్తే మీకు కూడా అవమానమే ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఉందాతనంగా ఉండాలి ఎమ్మెల్యే అనే పదవి రెండు కోట్లు రెండు కోట్లు నలభై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలో ఓట్లు ఉండేటువంటి నియోజకవర్గాల్లో మీరు ఎమ్మెల్యే అవుతారు మిమ్మల్ని చూసి ప్రజలు ఆదర్శవంతంగా ఉండాలి ఇదేమిరా అంటే కడుపు చేస్తా ముద్దు పెడతా నేను అంటే తోసేస్తా తీసేస్తా అంటే ఇలాంటి వాడు ఎమ్మెల్యే అనుకోవడం అవు అసలు నిజంగా మీకు విషయం తెలిసో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి హ్యాడ్షాప్ చెప్పాలి ఎందుకంటే వీడికి మెంటలు కాబట్టి వీనికి ఇంతవరకు మంత్రి పదవి ఇలా ఎందుకో జూనియర్కి అందరూ కూడా మంత్రి పదవి ఇచ్చారు మీరు కావాలంటే ఆలోచన చేయండి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి వీడికి ఎమ్మెల్యే ఇచ్చేది ఎక్కువ ఇలా వీడికి ఎమ్మెల్యే చేయకపోతే రాయకీట్కి ఎసురు పెడతాడు అని చెప్పి ఇలా పక్కలో ఒక సంఖలో పెట్టుకొని ఇద్దరికి ఎమ్మెల్యే పదవిస్తాడు కార్యకర్తలు వస్తే కలిసేదానికి చంపలు కొడతాడు ఇది ఎక్కడ వింటూ నాకు అర్థం కాదు మా నాయకుడు చూసి నేర్చుకో వేల మంది లక్షల మంది వస్తే కూడా మా నాయకుడు ఎక్కడ కానీ చీరు తగ్గకుండా మా నాయకుడు బలకరిస్తావు నువ్వు అలాంటి నాయకుడిని పట్టుకొని సైకో అంటావు ఒకటే అడుగుతున్నావు బెల్లం కూడా సురేష్ మీద నువ్వు ఎందుకు కాల్పులు జరిపావు అది నీ వ్యక్తిగతం కాదు ఇది యావత్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం దేనివల్ల నువ్వు బెల్లం గుండ సురేష్ కాల్చావు కాల్చిన తర్వాత నీ కుటుంబీకులు వెళ్ళి రాజశేఖర రెడ్డి కాళ్ళు పట్టుకున్నారా లేదా ప్రజలు చెప్పండి నువ్వు వెళ్ళి ఎర్రగడ్డ హాస్పిటల్లో నువ్వు సర్టిఫికేట్ తీసుకున్నావా లేదా నాకు మెంటలో కాబట్టి నేను కాల్చాను ఒకటో ఒకటి బాలకృష్ణ గారు ఎక్కడైనా కూడా మీకు కూడా ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు మీ తండ్రి గారి గౌరవం నిలబెట్టండి మీ తండ్రి గారికి మంచి గౌరవం మర్యాద తీసుకురండి ఇలాంటి తబడి టిబడిలన్నీ కూడా మానుకొని మీరు ఉంటే రాజకీయంలో మీరు సినిమాలో ఉంటే ఏమన్నా చెప్పుకోండి ఇబ్బంది లేదు నీ ఫ్యాన్స్ చూస్తారు మేము నీ ఫ్యాన్స్ కూడా తప్పు పట్టడం లేదు కాకపోతే గౌరవ మర్యాదలు అనేది చిరంజీవి గారిని గురించి చెప్పాలా ఈ రోజు చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో వాళ్ళ తమ్ముడు ఇప్పుడు గా ఉంటే కూడా ఈ రోజు నిన్ను ఖండించాడంటే నువ్వు ఎరుముండానే కదా నువ్వు చేతగాడి వాడనే కదా ఈ మాటలు సత్తా పత్తాలేదనే కదా కాబట్టి గుర్తు పెట్టుకొని చిరంజీవి గారి మాదిరి హుందాగా ప్రవర్తించాలా ఈ రాష్ట్రంలో నువ్వు సైకోనా జగన్మోహన్ రెడ్డి సైకోనా ప్రజలందరూ గమనిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి వాటిని నేను కూడా తీవ్రంగా ఖండిస్తాను ఇది మొదటి తప్పుగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులు నాయకులు సైనికులు అందరూ కూడా నీకు ఒకటే చెప్తా కూడా తగ్గేలా ఎవరికి తగ్గేలే మీకు ఒకటే మొన్న అన్నారు రబ్బర రబ్రండి మీ తెలుగుదేశం కార్యకర్త స్వామి దాన్ని తీసుకొని అసెంబ్లీలో చెప్తారు రబ్బరప్ప రబ్బరప్ప అంట రబరం మీ తెలుగుదేశం కార్యకర్త మేము ఎప్పుడు కూడా సమయం పాటిస్తాం ప్రజల పక్షాన్ని నిలబడతాం ప్రజల కోసం పోరాటం చేస్తాం ప్రజలు మాకు మ్యాండేటరీ ప్రజల మేము మనోభావాలు కూడా మాకు కాబట్టి మేము పక్షాన నిలబడతామని తెలియజేస్తూ ఇంకొకసారి ఇలాంటి దబడి దిబిడి ఇలాంటి మెంటల్ సైకోల్ అంటే మంచిది నానికి తగిన కొలపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తాం అసెంబ్లీ సమావేశాలకి రావడమే ముందు గతంలో జరిగిన నాలుగు రోజులు ఐదు రోజులు అసెంబ్లీ సమావేశాలకి రాకుండా నిన్న ఒక్క రోజు అసెంబ్లీ సమావేశాలకు వచ్చిన గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నామయ్యా మీ తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు వాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటితే అలాంటి కడుపులు నీలాంటి నీచుడు పుట్టడం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఏ రోజు కూడా నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండని రోజులు ఎక్కడ కూడా ఉన్నతనాన్ని తగ్గించకుండా ఆయన గౌరవాన్ని ఆయన ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కూడా గౌరవించవత్ ప్రజానికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా నీకు ఏం ప్రయోగాలం వచ్చిందో తెలియదు కానీ మాట్లాడితే నెత్తిన విక్కు నెత్తి కన్నజోడు ఇలా జోబీలో నువ్వు అసలు అసెంబ్లీకి రౌడీవా లేక అసెంబ్లీకి శాసనసభ్యుడివా లేక సినిమాలో నడిచేటువంటి డూప్లికేట్ బాలకృష్ణవా అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది మేము ఒకటే అనుకుంటాం ఇతను ముందు కూడా గతంలో ఏం మాట్లాడారంటే దబడి దిబిడి అంటే దబడి అంటే ఈ దిపిడి అంటే మాకు తెలియదు కానీ ఈ సినిమా డైలాగులు వస్తాయో బాలకృష్ణ హిందూపురంలో గతంలో కూడా నువ్వు లాస్ట్ టైంలో ఒక ఒక బీసీ మహిళ మీద కన్ను లొట్టబోయినట్లు బయటపడినావే తప్ప నీకేం నీకు పెద్ద మెజారిటీ రాలేదు అయినా కూడా నువ్వు శాసనసభ్యుడే మేము గౌరవిస్తాం ఆ రోజు కరోనా టైంలో నీ సినిమా కానీ చిరంజీవి గారి సినిమా కానీ టికెట్లు అమ్ముకోలేకుండా మీరు మీరు తీసుకోవట పారిశోధికం ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు సినిమాకి వ్యతిరేకం కాదు జగన్మోహన్ రెడ్డి గారు హీరోలు తీసుకునేటువంటి భారీ శోధకం ఇప్పుడు కర్ణాటక తీసుకోండి కేరళ తీసుకోండి మలయాళం తీసుకోండి ఇచ్చేది ఎంత ఉంటుందో మిగతా ఉండే వాళ్ళకి అందిస్తారని మీరు ఒక హీరో అంటే ఏదో వచ్చేసి కర్తత్వాన్ని తిప్పేస్తే పది మందిని తల్లరికేశారట అయ్యా ఇదేంది సామ్య ఇదేంది అబ్బా ఇది అక్కడ మేము చూడలేదు అంటే పది మందిని ఇరవై మందిని దరికేస్తే హీరో అయిపోతావా నీవే కాదు సినిమా అంటే నీ కింద పనిచేసినటువంటి జూనియర్ ఆర్టిస్టుల వల్లనే సినిమా బతుకుతుంది సినిమా అంటేనే ప్రతి ఒక్కరు కూడా వాడి పాత్ర వాడు పోషిస్తేనే సినిమా బతుకుతుంది కానీ వాళ్ళ రక్తము తాగి వాళ్ళ జీతము వాళ్ళ బత్యాలు కూడా నువ్వు తీసుకొని హీరోలన్నీ తీసుకుంటా తప్ప మీకేమీ ఒరిగింది లేదు హీరో సినిమా చూడండి కొత్త కొత్త హీరోలు వచ్చారు జూనియర్లు ఎంత వచ్చారు ఎంతో నూరు కోట్లు నూట యాభై కోట్లు కానీ సినిమా చూడండి అతను ఎవరూ కూడా తెలియదు అతను కూడా ఎన్నో కోట్ల సినిమాలో రిలీజ్ అయ్యి సంపాదించుకున్నాడు అంటే ఇప్పుడు నీకు అతనికి ఏం తేడా అంటే నువ్వు ఒక నందమూరి రామారావు కొడుగ్గా నీకు ఉండే గౌరవం ఉంది అంతేగాని నువ్వు నందమూరి రామారావు కొడుకు కాకుండా నువ్వు సొంతంగా ఒక సినిమా తీ నీ బతికేమీ తెలిసిపోతాయి మాట్లాడితే ఒక మీటింగ్లో పబ్లిక్ మీటింగ్లో ఇదే శాసనసభ్యుడు అనేవాడు ఏ విధంగా ఉండాలా ఆడదు కనపడితే కడుపునే చేయాలా ముద్దైనా పెట్టాలా అంటే నీ కుటుంబంలో కూడా అదే చేస్తావా నువ్వు అవ పెట్టాలంట ఇలాంటి నీచుడు నిదృష్టడు ఇలాంటి దౌర్భాగ్యుడు ఈ హిందూపురం ఎమ్మెల్యేగా ఆ ప్రజలందరూ కూడా వినదిస్తాడా మీరు కూడా ఆలోచన చేయాలా ఇలాంటి దరిద్రుని దౌర్భాగ్యుని ఎప్పుడైనా మీరు ఓటేస్తే మీకు కూడా అవమానమే ఎందుకంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఉన్నాతనంగా ఉండాల ఎమ్మెల్యే అనే పదవి రెండు కోట్లు రెండు కోట్ల నలభై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షల ఓట్లు ఉండేటువంటి నియోజకవర్గాల్లో మీరు ఎమ్మెల్యే అవుతారు ఎమ్మెల్యే చూసి ప్రజలు ఆదర్శవంతంగా ఉండాలి ఇదేమిరా అంటే కడుపు చేస్తా ముద్దు పెడతా నేను అంటే తోసేస్తా తీసేస్తా అంటే ఇలాంటి వాడు ఎమ్మెల్యే అనుకోవడం అవు అసలు నిజంగా మీకు విషయం తెలుసో తెలియదా కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి హాట్ షాప్ చెప్పాలి ఎందుకంటే వీడికి మెంటలు కాబట్టి వీనికి ఇంతవరకు మంత్రి పదవి ఇలా ఎందరుగా జూనియర్ అందరు కూడా మంత్రి పదవి ఇచ్చారు మీరు కాబట్టి ఆలోచన చేయండి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి వీడికి ఎమ్మెల్యే ఇచ్చేది ఎక్కువ ఇలా వీడికి ఎమ్మెల్యే ఇయకపోతే నాయకుడు సీటుకి ఎసురు పెడతాడు అని చెప్పి ఇలా పక్కలో ఒక సంఖలో పెట్టుకొని ఇద్దరికి ఎమ్మెల్యే పదవిస్తాడు కార్యకర్తలు వస్తే కలిసేదానికి చంపలు కొడతాడు ఇది ఎక్కడ వింటూరం నాకు అర్థం కాదు మా నాయకుడు చూసి నేర్చుకో వేల మంది లక్షల మంది వస్తే కూడా మా నాయకుడు ఎక్కడ కానీ చీరు నువ్వు తగ్గకుండా మా నాయకుడు మన నువ్వు అలాంటి నాయకుడిని పట్టుకొని సైకో అంటావు ఒకటే అడుగుతున్నావు బెల్లమ్మ కూడా సురేష్ మీద నువ్వు ఎందుకు కాల్పులు జరిపావు అది నీ వ్యక్తిగతం కాదు ఇది యావత్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం దేనివల్ల నువ్వు బెల్లం కూడా సురేష్ కాల్చావు కాల్చిన తర్వాత నీ కుటుంబీకులు వెళ్ళి రాజశేఖర రెడ్డి కాళ్ళు పట్టుకున్నారా లేదండి ప్రజలు చెప్పండి నువ్వు వెళ్ళి ఎర్రగడ్డ హాస్పిటల్లో నువ్వు సర్టిఫికేట్ తీసుకున్నావా లేదా నాకు మెంటలు కాబట్టి నేను తాల్చాను ఒకటే ఒకటి బాలకృష్ణ గారు ఎక్కడైనా కూడా మీకు కూడా ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు మీ తండ్రి గారి గౌరవం నిలబెట్టండి మీ తండ్రి గారికి మంచి గౌరవం మర్యాద తీసుకురండి ఇలాంటి దవిడి దిబుడు అన్నీ కూడా మానుకొని మీరు ఉంటే రాజకీయంలో మీరు సినిమాలో ఉంటే ఏమన్నా చెప్పుకోండి ఇబ్బంది లేదు నీ ఫ్యాన్స్ చూస్తారు మేము నీ ఫ్యాన్స్ కూడా తప్పు పట్టడం లేదు కాకపోతే గౌరవ మర్యాద అనేది చిరంజీవి గారిని గురించి చెప్పాలా ఈ రోజు చిరంజీవి గారు ఈ రాష్ట్రంలో వాళ్ళ తమ్ముడు ఇప్పటి సీఎంగా ఉంటే కూడా ఈ రోజు నిన్ను ఖండించాడంటే నువ్వు ఎరుముండానే కదా నువ్వు చేతగాడి వాడనే కదా నీ మాటలు సత్త సత్తా లేదనే కదా కాబట్టి గుర్తు పెట్టుకొని చిరంజీవి గారి మాదిరి హుందాగా ప్రవర్తించాలా ఈ రాష్ట్రంలో నువ్వు సైకోనా జగన్మోహన్ రెడ్డి సైకోణి ప్రజలందరూ గమనిస్తారని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి వాటిని కూడా తీవ్రంగా ఖండిస్తాం ఇది మొదటి తప్పుగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువకులు నాయకులు సైనికులు అందరూ కూడా ఒకటే చెప్తా కూడా తగ్గేదా ఎవరికి ఒకటే మన అన్నారు రబరపా స్వామి దాన్ని తీసుకొని అసెంబ్లీలో చెప్తారు రబరపా రబరప్ప తెలియజేసినార్యక్రమం మేము ఎప్పుడు కూడా సమయం పాటిస్తాం ప్రజల పక్షాన్ని నిలబడతాం ప్రజల కోసం పోరాటం చేస్తాం ప్రజలు మాకు లేదు కాబట్టి మేము ప్రజల గౌరవాన్ని కూడా మేము కూడా మాకు ఈ కాబట్టి మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం అని చెప్పి తెలియజేస్తూ ఇంకొకసారి ఇలాంటి దబిడి దిబిడీలు ఇలాంటి మెంటల్ సైకోలంటే అంటే పచ్చి నీకు తగిన కొలపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తాం డాక్టర్ హెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఈరోజు రాష్ట్రంలో బలహీన పడింది అని చెప్పడానికి నిన్నటి బాలకృష్ణ వ్యాఖ్యలే నిదర్శనం ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళు పరిజ్ఞానం ఉన్నవాళ్ళు బుద్ధివంతులు మేధావులో శాసనసభకు కానీ శాసన మండలి సభకు కానీ పార్లమెంటు కానీ ఎన్నికవుతారు మరి మెంటల్ సర్టిఫికేట్ ఉన్న బాలకృష్ణని శాసనసభకి అలో చేయడమే ఆ శాసనసభ చేసిన పెద్ద తప్పుగా నిన్న ఆయన హావభావాలు కానీ సభలో మాట్లాడినటువంటి విధానం కానీ అతను క్లాస్ పెట్టుకొని జోబుల చేతులు పెట్టుకొని అంటే ఒక శాసనసభ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని దిగజారుస్తూ అతను ఒక మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా రాజశేఖర రెడ్డి గారు ఇతనికి ప్రాణభిక్ష పెట్టినటువంటి నాయకుని కొడుకు జగన్మోహన్ రెడ్డి అలాంటి వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం సైకోన్ మాట్లాడటం నిజంగా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సహచార ఎమ్మెల్యేలే తలదించుకుంటున్నారు వాళ్ళ హావభావాలు చూస్తే సిగ్గుగా వాళ్ళే తలదించుకునే పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి స్పీకర్ గారు కూడా దాన్ని వాదించకపోవడం ఇలాంటి మెంటల్ సర్టిఫిక్ ఉన్నటువంటి ఎమ్మెల్యేని సస్పెండ్ చేసి ఓట్లు కూడా ఇలాంటి వారి పైన చర్యలు తీసుకొని ఇలాంటి వారు అనర్హులు అనర్హత వేట వేసి ఇంకోసారి నాయకుల పట్ల కానీ గౌరవంగా ఉన్నటువంటి శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రుల పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా నివారించాల్సింది బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది మరి ఇలాంటి మెంటల్ బాలకృష్ణాని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం ఇలాంటి వారి పట్ల చట్టమైన చర్యలు తీసుకోబడతాయి ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాం ఇలాంటి వారు ఇలా మాట్లాడడం సమంజసం కాదు ఇంకోటి నాకు అనిపించింది నా పర్సనల్గా నిన్న ఈ సినిమా విషయాన్ని తామినేని శ్రీనివాసు అసెంబ్లీలో లేవనెత్తడం జరిగింది అతను ఎందుకంటే నేను ఇప్పుడు నాకు అనిపిస్తున్నది ఇది పూర్తిగా రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకంటే మన జరిగినటువంటి వినాయక చవితి నిమజ్జనంలో కైకలూరులో దళితుల పైన దాడులు చేసి వాళ్ళని బ్లేతో కోసి వాళ్ళని చంపే ప్రయత్నం చేసినటువంటి ఈ కూటమి నాయకులు అదే కామినేని శ్రీనివాస్ వాళ్ళ ఊర్లో జరిగింది ఇది రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద దాడి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది కాబట్టి ఈ దళితుల పట్ల మీరు చేస్తున్నటువంటి అఘాయితాలు కానీ మీరు చేస్తున్నటువంటి దుర్చర్యలు కానీ ప్రజలకు తెలియనీయకుండా ఇలాంటి మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి బాలకృష్ణ చేత ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేపించడం చాలా దుర్మార్గం కామినే శ్రీనివాస్ గారు నీకున్నటువంటి వయసుకి మీరు ఏదైనా నీచమైనటువంటి రాజకీయాలు చేయడం మానుకోవాలి దళితుల పట్ల మీరు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి దాడులు కానీ మారణ కాండాలు కానీ మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దళితులు ఉద్యమించే రోజు దగ్గరలోనే ఉంది ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి దళితులే మొదటి మొదటి మీకు చంపబెట్టుగా నిలబడి మీ అధికారాన్ని దూరం చేసే విధంగా మేమందరూ కూడా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు భవిష్యత్తులో ఎవరు కూడా మాట్లాడినా ఉపేక్షించేది లేదు ఇలాంటి మాటలు ఉపసంహరించుకొని బాలకృష్ణ అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేసి ఇలాంటి వారిని శాసనసభకి వెళ్ళనీయకుండా పోటీ చేయకుండా మరి ఆర్డర్లు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈరోజు పలమనేరు నియోజకవర్గం పలమనేరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగరావు గారి ఆధ్వర్యంలో నిన్న అసెంబ్లీలో ఇద్దూపూర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ప్రస్తావించడం జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఎవరు వెంటలు ఎవరు సైకో అని చెప్పేసి ఎందుకురా అంటే ఆ రోజు నువ్వు ఒక నిర్మాత వెల్లంకొండ సురేష్ అనే వ్యక్తిని నువ్వు కాల్చితే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నిన్ను కాపాడి నిన్ను ఎరగడ్డ హాస్పిటల్ పంపించడం తెలిసింది నీ మీద కేసు లేకుండా నిన్ను ఎరగడ్డ హాస్పిటల్ పంపించి చూడు నీ యొక్క ప్రవర్తన చూడు ఆ రోజు నువ్వు మెంటలా కాదా ఇటువంటివి మొత్తం ఇక్కడే ఉన్నాయి నీ యొక్క ఆడియోలు వీడియోలు అన్ని కానీ నువ్వు మెంటల్ నువ్వు ఏదో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రిఫరెన్స్ ఇస్తున్నారని ఆ యొక్క ప్రస్ట్రేషన్ లో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది కావున పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము రాబో రోజుల్లో కూడా నీకు తగిన చర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను ఇంకొక విషయం ఏమంటే నీ అఖండ సినిమా రిలీజ్ రోజు కూడా నువ్వు పేర్ని నాని గారికి ఫోన్ చేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసిమని చెప్పి నువ్వు అడిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పొద్దు బాలకృష్ణ ఒక పెద్ద మనిషి మన దగ్గరికి వస్తే బాగుండదు అదేదో నువ్వే చూసి దాని యొక్క సెటిల్మెంట్ చేయని చెప్పి ఆ రోజు నీ అఖ సినిమా టికెట్లు పెంచడం జరిగింది కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి మార్చుకో నీ సైకో బుద్ధి మార్చుకొని జగన్మోహన్ రెడ్డి కాదు ఆయన ప్రజల మనిషి ప్రజల తరపున పోరాడి సింగిల్ గా ఈ రోజు కూడా నలభై శాతం ఓట్లతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో మీసం మెలేసి తిరుగుతున్న వ్యక్తి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావున దయచేసి మేమందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము రాబో రోజుల్లో ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయి పద్ధతులు మార్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం বালকৃষ্ণ <laughs>

లేకపోతే రాబో కాలంలో యువ నాయకులు ఇలాంటి సర్టిఫికెట్ తీసుకొని పోతే ఒక మెంటల్ సర్టిఫికెట్ తీసుకొని పోతే ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అని అనుకోవాలా ఒకటి ఆయన అంటాడు ఎవడన్నా పోయి సెల్ఫీ తీస్తే ఈసి కింద కొడతాడు ఫోను చంపదెప్ప ఇస్తే ముందర చంపదెబ్బ తిన్నాడు అనుకుంటాడంట బాలకృష్ణ చెయ్యి నాకు తగిలిందిరా అని చెప్పేసి సంతోషపడతాడంట ఎక్కడ ఇది కొడితే ఎవడన్నా సంతోషపడతాడా ఈ రోజు ఒకటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీని అప్పటి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీనే భయపడలేదు మీలాంటి తూతూ తూతూ మంత్రాలకు అన్ని కూడా భయపడ్డు వాడి చెప్తున్నా మీకు మీ హాస్పిటల్లో మీ టీడీపీ లో హయాంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు క్యాన్సర్ హాస్పిటల్కి మీ క్యాన్సర్ హాస్పిటల్లో బిల్లులు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే మీకు బిల్లులు శాంక్షన్ చేయలేదా అని చెప్పేసి కూడా అడుగుతున్నాం అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి భిక్షతో మీ మీ నాన్నగారి పరువు ఎక్కడ పోతుంది మహానేత ఎన్టీ రామారావు గారి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి ఆయన రాజకీయం చేయకుండా దాన్ని మీకు కాపాడే ప్రయత్నంలో కాపాడినాడని చెప్పేసి కూడా ఇది గుర్తు చేసుకోవాలి ఒక్క పూట అన్నము ఎవడన్నా చేతిలో ఒక పూట అన్నం తిన్నా కూడా ఆ నీతి పెట్టుకుంటాం మీరు అంత పెద్ద సహాయం చేసిన కుటుంబానికి మీరు సైకో ఇంకోటి ఇంకోటి అనడం కూడా చాలా తప్పు ఈ రోజు అనొచ్చు రేపు రేపు ఇంకోటి అనొచ్చు దయచేసి ఇలాంటి వాళ్ళని కూడా బర్తరఫ్ చేయాలని చెప్పేసి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం बाल कृष्ण कोई बालकृष्ण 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 हरि गाल कृष्ण हरि गाल कृष्ण हरि गौ बाल कृष्ण हरि गाल कृष्ण हरिग बाल कृष्ण हरिगो Down down. Alakista. Down down. Down down. Alakista. Down down. Alakista. Down down. Down down. Alakista. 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 Down down. ందుకులు ఎమ్మెల్యే హిందుకులు ఎమ్మెల్యే బాలకృష్ణ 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 నైకో బాలకృష్ణ బాలకృష్ణ